ఒక వ్యక్తి కోసం కాకుండా ప్రజలు, వ్యవస్థ కోసం అసెంబ్లీ పనిచేస్తోందని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. సభ్యులు ప్రతిభ చాటుకునేలా క్రీడలు, సాంస్కృతిక పోటీలు పెట్టాలని సూచించారు. కేజ్రీవాల్ నమూనా నడవదని తాను ముందే చెప్పానని గుర్తు చేశారు. గవర్నర్ ప్రసంగంపై నేడు ధన్యవాద తీర్మానానికి చంద్రబాబు సమాధానం ఇవ్వనున్నారు.
బడ్జెట్ సమావేశాల సందర్భంగా గతంలో మాదిరిగా సభ్యులకు క్రీడలు, సాంస్కృతిక పోటీలు నిర్వహించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు సూచించారు. తద్వారా సభ్యుల్లోని ప్రతిభ చాటుకునే అవకాశం లభిస్తుందన్నారు. సభలో చర్చలను విధిగా ప్రోత్సహించాలన్న సీఎం సభ గౌరవాన్ని పెంపొందించేలా పద్ధతి ప్రకారం సమావేశాలను కొనసాగించాలన్నారు. శాసనసభ వ్యవహారాల సలహా కమిటీ బీఏసీ సమావేశంలో పాల్గొన్న సీఎం కొన్ని అభిప్రాయాలను పంచుకున్నట్లు తెలిసింది. ఎనిమిది నెలల కూటమి ప్రభుత్వ విజయాలు, పోలవరం, నదుల అనుసంధానం, పెట్టుబడులు, యువతకు ఉపాధి, వాట్సాప్ గవర్నెన్స్, స్వర్ణాంధ్ర విజన్ రెండు వేల నలభై ఏడు వంటి ఇరవై ఏడు అంశాలను తెలుగుదేశం ప్రతిపాదించగా, పీఎంఏవై అమలు తీరు, గంజాయి, డ్రగ్స్ నిర్మూలనకు తీసుకుంటున్న చర్యలు వంటి పదమూడు అంశాలపై సభలో చర్చించాలని బీజేపీ ప్రతిపాదించింది. పట్టణ స్థానిక సంస్థల పరిధిలో ఐదు అంతస్తుల్లోపు భవనాలకు ప్రభుత్వ గుర్తింపు పొందిన సర్వేయర్ల ద్వారా అనుమతించేందుకు వీలుగా తెచ్చిన ఆర్డినెన్స్ను ఈ సమావేశాల్లోనే బిల్లు రూపంలో సభలో ప్రవేశపెట్టనున్నారు. ఢిల్లీలోలాగా కేజ్రీవాల్ మోడల్ నడవదని తాను ముందే చెప్పినట్లు సీఎం చంద్రబాబు గుర్తు చేశారు. ఇటీవలి ఎన్నికల్లో అది నిరూపితమైందన్నారు. వంద శాతం సంక్షేమంతోనే పరిపాలన అంటే కుదరదని, అభివృద్ధి తోడవ్వాల్సిందేనని స్పష్టం చేశారు. భారత్లో అయినా ఇతర దేశాలతో పోల్చినా ప్రధాని మోదీ మోడల్ సరైందిగా సీఎం అభివర్ణించారు. గవర్నర్ ప్రసంగం సందర్భంగా వైసీపీ సభ్యులు గందరగోళం చేయడాన్ని బీజేపీ పక్ష నేత విష్ణుకుమార్ రాజు ప్రస్తావించగా, వారి గురించి తెలిసిందే కదా, ప్రజలు కూడా చూస్తున్నారని సీఎం చంద్రబాబు బదులిచ్చారు. ప్రశ్నోత్తరాల్లో తమ పార్టీ సభ్యులకు ఎక్కువ ప్రశ్నలు ఇవ్వాలని జనసేన తరపున మంత్రి నాదెండ్ల మనోహర్ అడిగారు. తమకు ప్రశ్నలు తక్కువగా వస్తున్నాయని జీరో అవర్లో మాట్లాడే అవకాశం ఇవ్వాలని బీజేపీ తరపున విష్ణుకుమార్ రాజు కోరారు. నవంబర్ సెషన్లో అందరికంటే విష్ణుకుమార్ రాజే ఎక్కువ సమయం మాట్లాడారని సభాపతి అయ్యన్న పాత్రుడు గుర్తు చేశారు. దీనికి స్పందించిన సీఎం మాట్లాడనివ్వండి, అందులో తప్పేముందని సరదా వ్యాఖ్యలు చేశారు. సభలో మాట్లాడకపోయినా మీరు ఏ శాఖకు వెళ్లినా పనులవుతాయి కదా అంటూ మంత్రి పయ్యావుల కేశవ్ చమత్కరించారు. గవర్నర్ ప్రసంగంపై నేడు ధన్యవాద తీర్మానముంటుంది. చివర్లో ముఖ్యమంత్రి సమాధానమిస్తారు. మార్చి మూడు, నాలుగు, ఐదు తేదీల్లో బడ్జెట్పై సాధారణ చర్చ జరగనుండగా ఐదున ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ సమాధానం ఇవ్వనున్నారు. మార్చి ఆరు, ఏడు సహా పది నుంచి పదమూడు వరకు, తర్వాత పదిహేడున డిమాండ్లు, గ్రాంట్లపై ఓటింగ్ నిర్వహించనున్నారు. పద్దెనిమిదిన వచ్చే ఆర్థిక సంవత్సరానికి సప్లిమెంటరీ అంచనాల సమర్పణ, చర్చ, ఓటింగ్ జరగనుంది. పంతొమ్మిదిన ద్రవ్య వినిమయ బిల్లును ప్రవేశపెట్టనుండగా ఇరవై, ఇరవై ఒకటి తేదీలను రిజర్వ్గా నిర్ణయించారు. మార్చి మూడు నుంచి రోజు ఖచ్చితంగా గంటపాటు ప్రశ్నోత్తరాలు ఉండనున్నాయి.